ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేసేదానికంటే మగవాళ్ళు పూజ చేస్తే రెట్టింపు ఫలితాలు అనేవి లభిస్తాయటండి. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో మగవాళ్ళకు వీలైతే గనక వాళ్ళ చేతనే చిన్న దీపారాధనైనా చేయించండి, చాలా చాలా మంచిది. Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే కదా అండి. ఫ్రైడే అయితే ఇక ఈరోజు మా బావ అయితే ఇంట్లో ఉన్నారు. ఇక పూజకు అంత సామాన్ అంతా క్లీన్ చేసి అన్నీ రెడీ పెడితే మా బావ వచ్చి పూజ చేసుకుంటాడండి. అందుకోసం అనేసి అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆయనకు పూజ చేయడం అంటే చాలా చాలా ఇంట్రెస్ట్. అసలు బిజీ బిజీగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా పూజకైతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కేటాయిస్తాడండి. అంత నిష్టగా మంచిగా కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటాడనమాట. ఇక పూజ అయిపోయిన తర్వాత హారతి టైంకి నేను వస్తా, మిగతాదంతా ఇక తను చూసుకుంటాడు. అన్ని దేవుడి సామాన్ అన్నీ కూడా క్లీన్ చేసి తన ముందు పెడితే బొట్లు పెట్టడం అవన్నీ ఇస్తే తను మంచిగా పూజ చేసుకుంటాడనమాట. ఇక్కడ ఈ విధంగా అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత చూడ్డానికి ఎంత బాగున్నారో అమ్మవారు, చూడ్డానికి రెండు కన్నులు సరిపోలేదనిపించిందండి. కాకపోతే ఈరోజు అయితే పువ్వులు పూయలేదండి మా చెట్టుకు కూడా. ఇక మార్నింగ్ అంతలోపు మా బావకి డ్యూటీ వచ్చేసింది. ఇక మార్నింగ్ 9కే డ్యూటీ. ఇక హడావిడిలో ఎందుకులే సరే ఈరోజు కానీ చేయనని అంటే ఇక పూలు లేకుండానే పూజ కూడా వేసేసారు. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ 7:30నే అవుతుంది. ఎండ చూసారా ఎట్లా వస్తుందో, ఎండ అయితే ఫుల్ దంచి కొడుతుందండి. నిజంగా చాలా జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళే వాళ్ళైతే ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండండి. వడదెబ్బలు తాకుతాయి కదా, కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఫ్రూట్స్ అలాంటివి తీసుకుంటూ కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక మా బావ అప్పటికే అరుస్తున్నాడు, పూజ అయిపోయింది, వంట అయిందా, టిఫిన్ అయిందా, బ్రేక్ఫాస్ట్ అయిందా అనుకుంటూ ఒకటే అరవడం. ఇక మా బావ ఇక్కడ పూజ చేసేలోపు నా కిచెన్లో నా పనంతా చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ తులసమ్మ మొన్న నిద్రపోయిందండి. మళ్ళీ ఏకాదశి రోజు మంచిగా తులసమ్మను పెట్టాను. మా ఫ్రెండే ఇచ్చింది తులసమ్మ, మంచిగా చిగురిస్తుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక రైస్ కడిగి పెట్టేస్తే ఆ రైస్ అవుతూ ఉంటే మిగతా పనంతా అయిపోతుంది కదా అనేసి రైస్ అయితే కడిగి కుక్కర్లో పెట్టేసిన. మా బావకు రైస్ కుక్కర్లో పెట్టిన అన్నమే తింటాడు, మళ్ళీ మామూలుగా మనం గిన్నెలో వండింది అయితే అస్సలకే తినడు. ఆయనకు అట్లా అలవాటు అయిపోయింది. మేము ఉన్నదేమో ఇద్దరం, ఆ రైస్ కుక్కర్లో గిన్నెని బియ్యం పెడితే అది అడిగే అంటుపోయి ఆ బటన్ కూడా పైకి వస్తలేదు. ఇక్కడ చూసిర్రా, ఆయన పెట్టే హడావిడికి ఈ దోశ కూడా చినిగిపోయింది. మా బావ నన్న, నువ్వు ఆపవయ్యా, ఇంత హడావిడి పెట్టకు, వచ్చే దోశలు కూడా వస్తలేవు అని అంటే, నీకు భయం లేదు, ఆ పెనానికి భయం లేదు, డ్యూటీ అంటే అనుకుంటా కామెడీగా నవ్విస్తున్నాడు. ఇక సర్లే బావా నువ్వు అన్నీ ఇట్లనే చేస్తావు, ఆగు వేస్తున్న దోశ అని. ఇక దోశ అయితే సెకండ్ దోశ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఈయన ఇట్లా హడావిడి చేస్తాడని ముందు రోజే చట్నీ వేసి పెట్టుకున్నా అండి. ఇక చట్నీ వేసి పెట్టుకుంటే కొంచెం పని తక్కువ అవుతుంది కదా.
చట్నీ అయితే వేసి రెడీగా పెట్టేసుకున్నా. వెంట వెంటనే దోశలు వేసి ఇచ్చిన. మా బావకేమో కారం వేసిన దోశ, నాకేమో కారం వేస్తే నచ్చదు, ఇట్లా ప్లెయిన్గానే ఇష్టం. ఆనియన్స్ వేద్దాం అనుకున్నా కానీ ఆ టైం కూడా ఇవ్వలేదు, అంత హడావిడి పెడుతున్నాడు, అయిందా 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 అనేసి. ఇక ఏమోపో అనేసి ఆనియన్ కట్ చేయకుండా జస్ట్ ప్లెయిన్ దోశనే వేసేసి ఇచ్చేసాను. ఇక అన్నీ కూడా ఎక్కడి ఎక్కడ సర్దేసి నేను తుడుస్తుంటే నీ తుడవడం ఆపవే తల్లి, ఫస్ట్ తిందాం రావే అని అంటున్నాడు. నాకేమో ఇట్లా పిచ్చి పిచ్చి చిందరవందరగా ఉంటే తినడమేమో అస్సలు నచ్చదండి. నాలా మీరు కూడా ఇంతేనా, కిచెన్ ఒక 100 సార్లు తుడుస్తూనే ఉంటారా? ఇక ఏం చేద్దాం, మనకున్న ఓసిడికి ఇవి తప్పాయి. ఇక ఒక వైపు ఏమో టీ పెట్టేసి ఇంకో వైపు ఏమో ఎగ్స్ బాయిల్ చేస్తున్నా. ఇక కర్రీ విషయానికి వస్తే మొన్న పిల్లల దగ్గరికి మటన్ కర్రీ తీసుకెళ్ళినా కదా అండి, ఆ సూప్ అట్లనే ఉండిపోయింది. ఇక నెక్స్ట్ డే వెడ్నెస్డే అయింది. థర్స్డే రోజు నాకు మటన్ అంత ఇంట్రెస్ట్ ఉండదండి అసలు. చికెన్ తినాలంత ఇంట్రెస్ట్గా మటన్ అస్సలు తినబుద్ధి కాదు. ఇక మా బావ కోసమే పెడితే అది తిరిగి తిరిగి వారం రోజులైనా నేను తినరాక ఓడవదు ఆ కర్రీ, అట్లనే ఫ్రిడ్జ్లో ఉంచుతావు అనేసి గులుగుతూ ఉన్నాడు అన్నమాట. మరి ఏం చేస్తాం, మనకి ఇష్టం లేని కర్రీ తింటామా ఏంది అంత బలవంతంగా? మటన్ అంటే అస్సలే ఇష్టం ఉండదు. ఏదో ఇప్పుడు చికెన్ తినొద్దు కదా అనేసి మటన్ తీసుకొస్తాను, నాకేమో చికెనే తినబుద్ధి అవుతుంది బావా అని అంటే, ఆపవే తల్లి ఇంకో 10-15 డేస్ రాక ఆపు, ఎందుకంటే ఏదో బర్డ్ ఫ్లూ అంటున్నారు కదా, ఎందుకంత రిస్క్ అని అంటున్నారు. కాకపోతే కొంచెం 100 డిగ్రీస్ వరకు ఉడకబెడితే ఏం కాదట అండి. ఇక ఈ నాకైతే చికెన్ బాగా తినబుద్ధి అవుతుంది, చికెన్ తెచ్చుకోవాలి ఈ వీక్ ఎట్లయినా. ఆ మటన్ సూప్ ఉంటే మటన్ సూప్లో 2 బాయిల్డ్ ఎగ్ వేసి ఇచ్చేసిన. ఇక స్వీట్ కదా, ఈ మధ్య స్వీట్ చూపిస్తలేవని ఒకరు కామెంట్ పెట్టిర్రు, అందుకోసమే వాళ్ళ కోసం ఈరోజు మా బావ కోసం సేమియా చేసిన అండి. ఇక సేమియా వేసి లంచ్ బాక్స్ పెట్టేసి ఆయన్ని పంపించేసిన. మళ్ళీ ఈవినింగే వచ్చేసారు డ్యూటీ నుంచి, షార్ట్ ట్రిప్పే. మా వారు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చే డ్యూటీ అండి, అంత లాంగ్ ట్రిప్ ఏమి ఉండదు. ఇక సాయంత్రం అయితే స్నాక్గా ఇవి చేసిన, సూపర్ టేస్ట్ ఉన్నాయండి.
ఈ స్నాక్ వీడియో ఫుల్ రెసిపీ వచ్చేసి రేపు మార్నింగ్ షార్ట్గా అప్లోడ్ చేస్తా అండి, చూసేయండి. ఇదే అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.